హాయ్, హలో, నమస్తే, welcome back to our channel G H vlogs. నా పేరు సంతోష్, నేను ఒక హౌస్ వైఫ్ అనమాట. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ గాయస్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా ఈరోజు అయితే సూపర్ డెలీషియస్ టేస్టీ చికెన్ కర్రీని అయితే మనమైతే నేర్చుకుందాం. చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. అయితే మరెందుకంటే ఆలస్యం, కొంచెం ఓపిక చేసుకొని ఈ చికెన్ కర్రీ తయారు చేసుకొని మీ ఫేవరెట్ పర్సన్స్కి అయితే ఇచ్చే పెట్టేసేయండి. చాలా బాగా కుదురుతుంది, నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. ఇంకా ఇంకో మాట చెప్పనా, ఇది చేస్తే మీరు ఎవరికైతే ఇది ఈ చికెన్ కర్రీ పెడతారో వాళ్ళకి మీరు గుర్తుండిపోతారనమాట. ఫలానా వాళ్ళు చేశారు ఈ కర్రీ, చాలా బాగుందండి టేస్ట్ అని చెప్పుకుంటారనమాట. అంత బాగుంటుంది, అంత బాగా వస్తుంది చికెన్ కర్రీ అయితే. ఫస్ట్ అయితే ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే చికెన్ని మంచిగా నీట్గా కడుక్కోవాలన్నమాట. కడుక్కొని అందులో ఉప్పు ఇంకా పసుపు వేసి చక్కగా మ్యారినేట్ చేసుకోవాలి. అంటే వాటిని మొత్తం ఉప్పు పసుపు వేసి చక్కగా అన్ని ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఒక కిలో చికెన్కి అయితే కాస్త ఒక రెండించుల చెక్క, ఇంకా మిరియాలు కొంచెం తీసుకోండి, ఒక స్పూన్లో సగం, ఇంకా ఇలాచి ఒక నాలుగు, ఇంకా లవంగి ముక్కలు ఉంటాయి కదా అవి అయితే ఒక ఐదు తీసుకొని వాటిని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మాడిపోయాయి అనుకోండి టేస్ట్ మొత్తం మారిపోతుంది అనమాట, మొత్తం చేసిందంతా వేస్ట్ అవుతుంది. సో ఇప్పుడు కొంచెం చెప్పాను కదా స్టార్టింగ్లోనే ఓపిక చేసుకొని చెయ్యండి అని చెప్పి, మన ఫేవరెట్ పర్సన్స్కి చేస్తున్నప్పుడు ఆ మాత్రం ప్రేమ అనేది ఉంటుంది కదా. అయితే ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అవుతున్నప్పుడే లాస్ట్లో కొంచెం ధనియాలు, ఇంకా జీరా, ఇంకా షాజీరా షాజీరా కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. సో ఓకేనా. ఇప్పుడు అందులో గసగసాలు కొంచెం వేస్తున్నా, ఒక్క స్పూనే వేస్తున్నా గసగసాలు. లాస్ట్లో ఇందులో కొబ్బరి కూడా కలుపుతాను కాబట్టి గసగసాలు అనేది కొంచెం కలుపుతున్నా అనమాట. ఇప్పుడైతే వీటిని చక్కగా డ్రై రోస్ట్ అయితే చేసుకొని ఒక ఫైన్ పౌడర్ అనేది తయారు చేసుకుంటున్నాం. ఇది మన చికెన్ కర్రీకి మంచి ఫ్లేవర్, మంచి సువాసన. మనం ఇక్కడ వండుతున్నామంటే మన పక్కింట్లో వాళ్ళకి కూడా తెలిసిపోతుంది అనమాట. అంత బాగుంటుంది, అంత టేస్టీగా వస్తుంది ఈ చికెన్ కర్రీ. అయితే మన చికెన్ కర్రీ కోసం ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర, కరివేపాకు, టొమాటోస్ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకోండి. ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే మన చికెన్ కర్రీ ఈజీ అయిపోతుంది. అయితే ఇప్పుడు ఫస్ట్ ఆనియన్స్, టొమాటోస్ ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా లైట్గా కొంచెం ఆయిల్ వేసుకొని, ఎక్కువ జ అవంతా ఫ్రై అవ్వనవసరం లేదు, జస్ట్ నార్మల్గా కొంచెం అలా ఆ పచ్చి వాసన పోయేంత వరకు అలా అలా ఫ్రై చేసుకుంటే చాలన్నమాట. అయితే నేను నీతోనే డాన్స్ షో చూస్తున్నప్పుడు రాధా గారు అలా చెప్తుంది, నాకు అదే గుర్తొస్తుంది. సో అందుకే అట్లా వచ్చేసింది. సో ఇప్పుడు ఇందులో కాజు కాజు పలుకులు కొన్ని ఒక ఒక కిలో చికెన్కి ఒక ఆరేడు తీసుకోండి అలా, ఓకేనా, అర్థమైంది కదా. అలా తీసుకొని ఇప్పుడు అందులోనే వెల్లుల్లి, ఇంకా అల్లం కూడా తగినంత వేసుకోండి. ఎక్కువ వేసుకున్నారనుకోండి చికెన్ ఘాట్ అయిపోతుంది, ఓకేనా? అవి కూడా వేసుకొని చక్కగా కొంచెం ఫ్రై చేసుకొని దీన్ని అంతటిని కూడా చల్లగా చేసుకొని తర్వాత మిక్సీ పెట్టుకోండి. లేదు లేదనుకోండి తొందరపడి మిక్సీ పట్టారంటే మిక్సీ కూడా పాడైపోతుంది అనమాట. అందుకని ఏదైనా పని చేసేటప్పుడు కొంచెం ఓపిక, కొంచెం సహనం అనేది చాలా అవసరం, అదనమాట సంగతి. సో ఇప్పుడైతే నేను కొంచెం కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసాను. నేను ఎండు కొబ్బరి వేసాను, నా దగ్గర పచ్చి కొబ్బరి లేదనమాట. సో అందుకని ఎండు కొబ్బరిని అయితే వేసేసాను. ఉంటే కనుక పచ్చి కొబ్బరిని కూడా మీరు వాడుకోండి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత చక్కగా కూల్ చేసుకొని తర్వాత మిక్సీ పట్టుకోండి. దీన్ని కూడా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. బరకగా ఉందండి అనుకోండి మన చికెన్ కర్రీ అంతా కూడా ఒకలా ఉంటుంది, వద్దు, సరేనా? కొంచెం మంచిగా స్మూత్గా పేస్ట్ అయితే చేసుకోండి. తర్వాత ఇప్పుడు నేనైతే ఒక కడాయి, ఒక ప్యాన్ పెట్టుకున్నా, కొంచెం ఆయిల్ వేసుకున్నా, కొంచెం కాదు కొంచెం ఎక్కువ వేసుకున్నా, చూస్తున్నారు కదా. ఆయిల్ వేసుకున్న తర్వాత మిర్చి ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత అవి టుప్ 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 మనం తులుతూ ఉంటాయి కదా, అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, కొంచెం వెనకకు జరగండి. తర్వాత అవి డాన్స్ ఆగిన తర్వాత వాటి డాన్స్ ఆగిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని అందులో వేసేయడమే. ఇప్పుడు అందులో చికెన్ అంతా వేసి చక్కగా కలుపుకోవాలన్నమాట. ఈ కలపడం కూడా చాలా జాగ్రత్తగా కలుపుకోండి, లేదంటే బాగా కలిపామంటే అది హలీం అయిపోతుంది, ఓకేనా? సో అందుకని హలీం చేయొద్దు, మనం చికెన్ కర్రీ మాత్రమే చేస్తున్నాం కదా, అందుకని చికెన్ కర్రీ చేసుకోవడానికి అది మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే మన మసాలా పౌడరు, పేస్ట్ ఇవన్నీ కొట్టుకున్నాం కదా మన చికెన్ కర్రీ కోసం. సో ఇప్పుడు అవి వాటిని ఇందులో యాడ్ చేసేయాలన్నమాట. చూసారా, మన చికెన్ కర్రీ ఉడుకుతుంది, ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంటేజ్ ఉడికింది. ఇప్పుడు మన మసాలా అంతా కూడా ఇప్పుడు అందులో వేసేయాలి. ఏదైతే ఆనియన్స్, టొమాటోస్, కాజు ఇంకా ఎండు కొబ్బరి వేసాం కదా, ఈ అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా వేసిన మసాలా ఏదైతే ఉందో అందులో ఆ మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారా, చాలా బాగుంటుందండి నిజంగా, మీ ఫ్యామిలీలో అందరికీ నచ్చుతుంది. మీరు గుర్తుండిపోతారనమాట, ఈ చికెన్ కర్రీతో ఫలానా వాళ్ళు చేశారు అని చెప్పి నిజంగా గుర్తుండిపోతారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ చికెన్ కర్రీ అయితే, చాలా టేస్టీ వస్తుందన్నమాట, అంత బాగుంటుంది. కాకపోతే ఫస్ట్ ఈ ఆన్స్ ఆనియన్స్ ఫ్రై చేయడం ఇవన్నీ కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది, కానీ కర్రీ మాత్రం టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడైతే అందులో మనం మసాలా ప్యూరీ అంతా వేసేసాం కదా, అది కొంచెం ఫ్రై అయింది కదా. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కారం ఇంకా పసుపు ఫస్ట్ యాడ్ చేసుకున్నాం కదా, అది సరిపోతే ఓకే, లేదంటే కొంచెం యాడ్ చేసుకోండి కలర్కి తగినట్టుగా. ఇంకా ఇప్పుడు మనకి టేస్ట్కి తగినంత ఉప్పు ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత ఇదంతా కొంచెం మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత మనం కొంచెం వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వాటర్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉడికితే చాలు. ఎందుకంటే మన చికెన్ ఆల్రెడీ ఫస్ట్ కొంచెం ఫ్రై చేసాము, తర్వాత మసాలా వేసి మళ్ళీ ఫ్రై చేసాము, ఇప్పుడు ఆల్ ఆన్ ఇంకా వాటర్ని కూడా వేసి ఉడకనిస్తున్నాం కాబట్టి కొంచెంసేపే ఒక పది నిమిషాలు ఆర్ ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికితే చాలన్నమాట. అంతే, అంతకుమించి ఎక్కువ ఉడకొద్దు. తర్వాత ఇప్పుడు మనం మ్యాజిక్ మసాలా ఏదైతే ఉందో చికెన్ కర్రీ కోసం మనం తయారు చేసుకున్నాం కదా, దీన్ని మనం ఇందులో కలిపేసుకోవాలన్నమాట. సో ఇదే కర్రీని మనం పన్నీర్ కర్రీకి వీటన్నిటికి కూడా వాడుకోవచ్చు, కానీ కొంచెం స్పైసెస్ అనేవి తగ్గించాలి పన్నీర్కి అయితే, ఎందుకంటే చాలా ఘాట్ అయిపోతుంది కర్రీ. చికెన్కి అయితే మనకు సెట్ అవుతుంది, కానీ పన్నీర్ కర్రీకి అయితే అది సెట్ అవ్వదు అనమాట. సో అందుకని మొత్తం అంతా మసాలా అంతా యాడ్ చేసి లాస్ట్లో కొత్తిమీరని కొంచెం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని రోటీతో తింటారా, ఇడ్లీతో తింటారా, లేదా అన్నంతో తింటారా, లేదా కుడుములు ఉంటారు కదా, ఇడ్లీ పిండితో కుడుములు చేస్తారు కదా, ఆవిరి కుడుములు, వాటితో తినండి, దేనితోనైనా తినండి, ఎక్సలెంట్ అనమాట. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందంతే. ఇంకా ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పడం అసలు మర్చిపోవద్దండి, మీకు ఎలా వచ్చింది ఏం సంగతి అనేది. Bye bye.